Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ టూ స్టోరీలోని డెబ్బై మూడో భాగం. ఇక ఇషిత లోపలికి రావటమే తనని అల్లుకుపోవటానికి రెడీగా ఉన్న మోక్షిత్ తన మొహమంతా ముద్దులు పెట్టేస్తూ ఉంటే మోక్షిత్ మోక్షిత్ ఆగు అంటూ బలవంతంగా ఆపిన ఇషిత అసహనంగా చూస్తున్న మోక్షిత్ని చూసి నవ్వుతూ, ఏంట్రా అంత ఆత్రం, కొంచెం నన్ను ఫ్రెష్ అవ్వనివ్వు అని అంటే, ఒకేసారి మే మార్నింగ్ ఫ్రెష్ అవుదూలేవే, నిన్ను ఇహలో ఈ లెహంగాలో చూసినప్పటి నుంచి అస్సలు ఆగలేకపోతున్నాను అంటూ స్ట్రాంగ్గా తన పెదవుల మీద కిసిచ్చి తనని అల్లుకుపోయాడు. రోజులు ఎంతో సంతోషంగా గడుస్తున్నాయి. ఇషిత తన అత్తారింట్లో, శక్తి తన అత్తారింట్లో ఎంతో సంతోషంగా ఉన్నారు. మిగిలిన వాళ్ళు తమ తమ పనుల్లో బిజీ అయిపోయారు. ఇరు జంటల రిసెప్షన్ కూడా చాలా గ్రాండ్గా జరిగింది. మీడియాకి కూడా మరొకసారి ఆహ్వానం పలకటంతో రిసెప్షన్ మొత్తం లైవ్ ఏర్పడి అందరూ ఆ లైవ్ని చూసి రుద్రని ఇవాన్ కొడుకుగా గుర్తించేశారు. మొత్తానికి రుద్ర కోరినట్టు తనకంటూ ఒక ఐడెంటిటీ పూర్తిగా వచ్చేసింది. దానితో పాటు నక్షత్ర ప్రాబ్లం కూడా తీరిపోయింది. Nakshatra Rudra opponent company M D Rudra company తన కంపెనీకి కంటే ముందు వెళ్తుంది అన్న ఉక్రోషంతో, తనకంటే ముంచిపోతుందేమో అన్న భయంతో ఆదిలోనే తుంచేయాలన్న ఆలోచనతో నక్షత్రకి ఎక్కువ మనీ ఆఫర్ చేసి రుద్ర మీదకి పంపించాడు. ఎలా అయినా రుద్రని తన వైపు తిప్పుకొని రుద్రని పెళ్లి చేసుకునేలా లేదా ప్రేమలోకి దింపి ఆ కంపెనీ సర్వనాశనం అయ్యేలా చేయమని. కానీ వాళ్ళకి తెలియదు శక్తితో రుద్రకి ఆల్రెడీ పెళ్ళైపోయినట్టు. తెలిసేసరికి అగ్గి మీద గుగ్గిలమైపోయి రుద్రని ఎలా అయినా షెడ్యూస్ చేయమని చెప్తే నక్షత్ర అదే ప్రయత్నం చేయాలని ఎక్కువ శాతం మినీస్ వేసుకుంటూ రుద్ర ముందు ఎక్స్పోజ్ చేయటానికి ట్రై చేసింది. కానీ మధ్యలో ఉన్న శక్తి ఎప్పటికప్పుడు అడ్డుపడుతూ ఉంది. ఒకరోజు ఏకంగా రుద్రని లొంగదీసుకోవటానికి అతని కాఫీలో మత్తుమందు కలిపింది. అది తెలియకుండా తాగిన రుద్ర మత్తుగా పడిపోవటం ఆలస్యం. నక్షత్ర హుషారుగా రుద్రని తీసుకుని పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్ళి అతని షర్ట్ తీసేసి ఇద్దరి మధ్య ఏదో జరిగిందని క్రియేట్ చేయాలని ఫిక్స్ అయ్యి అదే ప్రయత్నంలో ముద్దులు పెట్టడానికి సిద్ధంగా ఉంది. ఆ రోజు శక్తి రానని చెప్పటం వల్లనే ఆ ధైర్యం చేసింది నక్షత్ర. కానీ దాని దురదృష్టం వైఫై లాగా తన చుట్టూ తిరుగుతూ ఉండటంతో ఆ రోజు కొంచెం లేట్గా వచ్చింది శక్తి శారీలో రుద్రని సర్ప్రైజ్ చేయాలని. ఆ రోజు తను ఎంతో కష్టంగా వంట నేర్చుకుని వంట చేసి మరీ తీసుకువచ్చింది.
అలా వచ్చిన శక్తికి పర్సనల్ రూమ్ నుంచి సౌండ్ రావటం వినిపించి అనుమానంగానే వెళ్ళి అక్కడ ఉన్న రుద్ర పొజిషన్, నక్షత్ర పొజిషన్ చూసి అపరికాలిలా మారిపోయి నక్షత్ర తుప్పు వదిలేలా ఆ రోజు మొత్తం ఈడ్చిపెట్టి తంతూనే ఉంది. ఒంట్లో ఎముకలు సున్నమయ్యాయేమో తెలియదు కానీ ఒక కన్ను సొట్టపోయి, బుగ్గలు వాచి, జుట్టు రేగిపోయి, చేతులు చిట్లి, చేతివేల ముద్రలతో పాటు బెల్ట్ గుర్తులతో అందంగా అలంకరించుకుని ఒక మూల ఏడుస్తూ కూర్చొని ఉంది నక్షత్ర. అప్పటికి శక్తి కోపం తగ్గలేదు. రుద్రకి మత్తుమంది ఇచ్చిందని, అది ప్లాన్ ప్రకారం జరిగిందని తెలుసుకున్న శక్తి ఇంకొంచెం ఆవేశంతో ఊగిపోయి నక్షత్ర పేరెంట్స్ని రప్పించి నక్షత్ర అసలు రంగు బయటపెట్టి, ఇదేనా మీ కూతుర్ని పెంచే పద్ధతి? చిచి, ఊరిలో ఉన్న మగవాళ్ళ మీదకి, అది కూడా పెళ్ళైన మగవాళ్ళ మీదకి వెళ్ళటమేనా దీని పని అనుకుంటా అని అసహ్యంగా మాట్లాడుతుంటే నక్షత్ర అమ్మగారు నాన్నగారు కూడా కోపంతో ఊగిపోతూ నక్షత్రాన్ని కొట్టుకుంటూ మరి అక్కడి నుంచి తీసుకువెళ్లారు. తర్వాత రోజు కళ్ళు తెరిచిన రుద్రకి జరిగింది తెలిసి నక్షత్రని ఇమీడియట్గా తీసేయటంతో పాటు తన మీద పోలీస్ కంప్లైంట్ పెడదామనుకున్నాడు. కానీ ఆడపిల్ల జీవితం తన వల్ల నాశనం అవుతుందని శక్తి సర్ది చెప్పటంతో ఇంటికి వెళ్ళి మరి నక్షత్రతో పాటు నక్షత్ర పేరెంట్స్కి వార్నింగ్ ఇచ్చి, ఇంకొకసారి నా జోలికి వస్తే మీకు మీ కూతురి శవం కూడా దొరకదు. మొదటిసారి కాబట్టి ఇంత సాఫ్ట్గా చెప్తున్నాను, అది కూడా ఆల్రెడీ నా భార్య కొట్టిందన్న ఒకే ఒక్క కారణంతో, లేదంటే ఈ పాటికి మీ కూతురు మీ కంటికి కనిపించేది కాదు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి నక్షత్ర వైపు అసహ్యంగా చూసి వెళ్ళిపోయాడు. అంతటితో నక్షత్ర చాప్టర్ ముగిసేలా చేసి తన అపోనెంట్ కంపెనీ ఓనర్కి కూడా చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు రుద్ర. ఇదంతా తెలిసిన ఇవాన్ రుద్ర మీద కుట్ర పన్నిన కంపెనీని రుద్ర కంపెనీ కంటే కిందకి దిగిపోయేలా, వాళ్ళు చేస్తున్న స్కామ్స్ అన్ని బయటపడేలా తెలివిగా దెబ్బకొట్టి వాళ్ళ కంపెనీ నేలమట్టం చేయించి రుద్రకి ఎదురు లేకుండా చేశాడు. మరొక సంవత్సరం ఇలానే గడిచిపోయింది. ఈ సంవత్సరంలో ఇష్వాన్ చదువు కంప్లీట్ అయ్యి తను జాబ్ చేస్తానని చెప్పి కంప్యూటర్ సైడ్ క్యాంపస్ ఇంటర్వ్యూలో వచ్చిన జాబ్కి వెళ్తూ ఎక్స్పీరియన్స్ వచ్చాక తన ఓన్ కంపెనీ పెట్టాలన్న ఆలోచనలో ఉన్నాడు.
ఇక ప్రజ్ఞ ఇష్వాన్ కాలేజ్ నుంచి వెళ్ళిపోవటంతో డల్ అయిపోయింది. ప్రజ్ఞ ఆ కాలేజ్లో జాయిన్ అయ్యిందే ఇష్వాన్ కోసం. ఇప్పుడు ఆ ఇష్వానే లేకపోవటంతో తన చదువు తనకి చదువు మీద ఇంట్రెస్ట్ చాలా తగ్గిపోతూ ఉంటే ఇష్వాన్నే తనని ఎంకరేజ్ చేస్తూ, నువ్వు చదివితే నాతో పాటు డైలీ ఆఫీస్కి రావచ్చు, నాతో పాటు ఉండొచ్చు, కాదని చదువు మధ్యలో ఆపేస్తే నీ చదువు పూర్తయ్యే వరకు పెళ్లి చేసుకోను, అండ్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ నీ పికప్పింగ్ డ్రాపింగ్ నాది అని మాట ఇవ్వటంతో ప్రజ్ఞ తప్పక చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసింది. మరోవైపు ఆద్య కూడా మరో వన్ ఇయర్ గడిచిపోయి సిక్స్ మంత్స్లో తన ఇంజనీరింగ్ కూడా కంప్లీట్ అవుతుంది. ఆ సిక్స్ మంత్స్ తర్వాత వేణుని పెళ్లి చేసుకోవటానికి రెడీగా ఉందని ఆల్రెడీ ఫ్యామిలీలో కూడా తెలిసి ఉండటంతో వాళ్ళు కూడా అంగీకారం తెలపటంతో చిన్న చిన్నగా లవ్ లైఫ్ని ఎంజాయ్ చేయటం మొదలుపెట్టారు ఇద్దరు. అప్పుడు జరిగింది ఆ సంఘటన. కళ్ళల్లో కన్నీరు జారిపోతూ ఉంటే శక్తి దీనంగా డాక్టర్ వైపు చూస్తూ, మరోసారి పూర్తిగా చెక్ చేయండి డాక్టర్ ప్లీజ్ అని బ్రతిమలాడింది. డాక్టర్ విసుగ్గా, ఇప్పటికే మూడోసారి అమ్మా టెస్టులు చేయటం, వాటిని రీచెక్ చేయటం, ఏ మార్పు లేదు. ముందు చెప్పినట్టే నీ గర్భసంచి చాలా చిన్నదిగా ఉంది. నువ్వు ప్రెగ్నెంట్ అవ్వటం ninety nine point nine nine percent impossible. I mean నువ్వు తల్లి జీవితంలో తల్లి కాలేవు, తల్లి అయ్యే అవకాశమే లేదు. అదే చెప్తున్నాను, ఎందుకు అర్థం కావట్లేదు నీకు? ఎన్ని డాక్టర్స్ దగ్గర చూపించుకున్నా అదే చెప్తారు. ఒకవేళ నా మీద నమ్మకం లేకపోతే వేరే డాక్టర్ దగ్గర చూయించుకో అని విసురుగా చెప్పారు. అప్పటికే మూడుసార్లు చేయించుకొని ఉండటంతో. అప్పటికే ఇషిత ప్రెగ్నెంట్ అయి థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీతో ఉంది. తనకెందుకు ప్రెగ్నెన్సీ రాలేదని శక్తి ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఆలోచిస్తూనే ఉంది. అతి ఆలోచన అనుకుని కొట్టిపడేసింది. అప్పటికే వాళ్ళ పెళ్ళై వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతున్నా సరే తనలో చిన్న చిన్న సింటమ్స్ కూడా లేకపోవటంతో ఎందుకో అనుమానం వచ్చి తన వరకు టెస్ట్ చేయించుకుంది. చాలా భయంగా ఒకరోజు మొత్తం గడిపాక తర్వాత రోజు తెలిసింది తన గర్భసంచిలో లోపం వలన తన తల్లి అయ్యే అవకాశాన్ని కోల్పోయిందని. అది తెలిసినా నమ్ము నమ్మలేక మరోసారి టెస్ట్ చేయించుకుంది. ఆ మరోసారి కూడా అలానే వచ్చింది. ఇప్పుడు మూడోసారి కూడా చేయించుకున్న అలానే రావటంతో శక్తి శూన్యంలోకి చూస్తూ అలానే బయటికి నడిచింది. కనీసం తన మెడికల్ ఫైల్ కూడా తీసుకువెళ్లకుండా.
ఇదంతా ఇంట్లో ఎవరికీ చెప్పకుండా చేయటం వలన ఎవరికీ తెలియలేదు. కానీ రుద్రకి మాత్రం కొన్ని రోజుల నుంచి శక్తి పిల్లల గురించి మాట్లాడటం, ఒక్కసారిగా డల్ అయిపోవటం గమనిస్తూనే ఏం జరిగిందో అర్థం కాక అప్పుడప్పుడు బయటికి తీసుకువెళ్తూ తన మూడ్ మార్చటానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ శక్తి పిల్లల ఆలోచనలోనే ఉండిపోవటంతో ఇదిగో ఇప్పుడు ఇలా శూన్యంలోకి చూస్తూ నడవాల్సి వచ్చింది. హాస్పిటల్ బయటికి వచ్చిన శక్తి తన కార్ని కూడా మర్చిపోయి ఇక తన జీవితంలో తల్లి కాలేని తన జీవితం ఎందుకు, తన వల్ల రుద్ర ఎప్పటికీ తండ్రి అనిపించుకోలేడు, తన వల్ల రుద్రకి ఎటువంటి సంతోషం ఉండదు అన్న ఆలోచనే తన మనసుని తూట్లు పొడి చేస్తూ ఉంటే ప్రాణంగా ప్రేమించిన భర్త ఒకవైపు, భర్త ప్రతిరూపం మరోవైపు నిలబడుతూ దేనివైపు ఉంటావు నువ్వు? భర్తే కావాలనుకుంటే జీవితాంతం ఇక నీకు పిల్లలు ఉండరు. నీ భర్త కూడా పిల్లల కోసం ఎంతో ఆశపడుతూ ఉండుంటాడు. ఆ ఆశల్ని కూడా చిదిమేస్తావా నీ స్వార్థం కోసం అన్నట్టు ఉంటే, మరోవైపు పిల్లలు మేము రావద్దా మా డాడీ కోసం, మమ్మల్ని చంపేస్తావా, మా డాడీతో నువ్వు ఉన్నంత వరకు మా డాడీ మా దగ్గరికి రాలేడు, వెళ్ళిపో, మా డాడీ జీవితంలో నుంచి వెళ్ళిపో అని చెప్పినట్టు అనిపిస్తూ ఉంటే తన మనసు వెయ్యి ముక్కలవుతూ బాధగా అలానే బయటికి నడిచి ఫుట్పాత్ మీద నడుస్తూ శూన్యంలోకి చూస్తూ ఉంది. అలా ఎంతసేపు నడిచిందో తెలియదు కానీ తన హ్యాండ్ బ్యాగ్లోని ఫోన్ వైబ్రేట్ అవ్వటంతో కన్నీళ్లతోనే ఆ ఫోన్ తీసి మసకబారిన కళ్ళతో నెంబర్ చూడటానికి ప్రయత్నించింది. కానీ కనిపించక తన కళ్ళు తుడుచుకొని చూసింది. అందులో రుద్ర నెంబర్ కనిపించడమే ఇంకొంచెం దుఃఖం ఎక్కువైపోయి ఫోన్ లిఫ్ట్ చేయలేక ఒక్కసారిగా కూర్చుండిపోయి మొహం దోసిలిలో దాచేసి చాలా పెద్దగా ఏడ్చింది. అప్పటికే శక్తి అంటే ఎవరో చాలామందికి తెలుసు. పైగా తను ఇప్పుడు అఫీషియల్గా రుద్ర కంపెనీలో ఒక డిజైనర్గా జాయిన్ అయ్యి జాయిన్ అయిపోయింది. తన డిజైన్స్ కూడా చాలా కాంపిటీషన్స్లో విన్ అవ్వటంతో మంచి డిజైనర్గా పేరు తెచ్చుకుంది. సో ఇప్పుడు అలా కింద కూర్చొని ఏడుస్తూ ఉండటంతో చుట్టుపక్కల వాళ్ళందరూ గుమ్మిగూడి ఏమైంది అమ్మాయి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతున్నా శక్తి ఏ సమాధానం చెప్పలేదు. తన మొహం కనిపించకపోవటంతో శక్తి ఎవరో అర్థం కాక తను ఏడు ఎందుకు ఏడుస్తుందో తెలియక అందరూ కంగారు పడుతూ ఉంటే శక్తి ఫోన్ మరోసారి వైబ్రేట్ అయ్యింది. ఫోన్ వైపు తల తిప్పి చూసింది శక్తి.
అప్పుడు కొంచెం శక్తిని చూసి, ఈ అమ్మాయి డిజైనర్ శక్తి కదా, the best designer, India's most talented designer Ivan కోడలు అని ఒకరిలో ఒకరు గుసగుసలాడుకోవటం వినిపిస్తున్నా అవి శక్తి చెవి నుంచి మనసులోకి మెదడులోకి చేరటం లేదు. ఆ ఫోన్లో మరోసారి రుద్ర నెంబర్ కనిపిస్తూ ఉంటే గొంతు మూగబోయి అలానే పైకి లేచి నిలబడగానే మేడం అంటూ కొందరు ముందుకు వచ్చారు. శక్తి వాళ్ళని చూసి నిర్లిప్తంగా ఒక చూపు విసిరి పక్కకి తప్పుకొని వెళ్తూ ఉంటే, మేడం ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు, మిమ్మల్ని ఎవరైనా హరాస్ చేశారా, చెప్పండి మేడం అని వెనకే మాట్లాడుతూ వీడియో తీయటానికి ప్రయత్నిస్తున్నారు. కానీ శక్తి ఏమీ మాట్లాడకుండా కన్నీటికి విడుదలనిచ్చి అలానే ఏడుస్తూ ఉంది. ఇంతలో అటు నుంచి ఏదో చిన్న వర్క్ మీద వెళ్తున్న ఇష్వాన్ శక్తిని గమనించి శక్తి అంటూ ఆశ్చర్యంగా తన బైక్ పక్ పక్ తన బైక్ పక్కకి ఆపాడు. ఇష్వాన్ని చూసి అందరూ పక్కకి తప్పుకుంటే శక్తి మాత్రం ఇష్వాన్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్తూనే ఉంది. ఇంతలో ఇష్వాన్ బైక్ పార్క్ చేసి శక్తి అంటూ తన చేతిని పట్టుకుని తన వైపు తిప్పుకోగానే శక్తి కళ్ళల్లో కన్నీళ్లు కనిపించాయి. ఇంతవరకు శక్తి కళ్ళల్లో కన్నీళ్లు ఇష్వాన్ రుద్ర టైంలో తప్ప ఎప్పుడూ చూసింది లేదు. అటువంటిది ఇప్పుడు ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక, ఏం ప్రాబ్లం వచ్చిందో తెలియక టెన్షన్ పడుతూ, శక్తి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతూ తన కన్నీళ్లు తుడవటమే శక్తి బోరున వెక్కిళ్ళు పెట్టి మరీ ఏడుస్తూ బన్ను అంటూ బన్నుని హత్తుకుంది. ఇష్వాన్ కంగారుగా, శక్తి శక్తి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, అసలు ఇక్కడ ఉన్నావు ఏంటి, నువ్వు అన్నయ్య కంపెనీలో కదా ఉండాల్సింది, ఏం జరిగింది శక్తి, ఎందుకు ఏడుస్తున్నావు, నాతో చెప్పరా, నేనన్నీ చూసుకుంటాను అని తనని ఓదార్చడానికి ప్రయత్నించే కొద్దీ శక్తి ఏడుపు పెరుగుతూ ఉంటే ఇష్వాన్కి ఇంకొంచెం కంగారు పెరిగిపోయి, సరే ముందు ఇంటికి వెళ్దాం పద, తర్వాత మాట్లాడుకుందాం అంటూ శక్తిని బలవంతంగా తన బైక్ దగ్గరికి తీసుకువచ్చి కార్ తెచ్చుకోలేదా అని అడిగిన శక్తి నుంచి సమాధానం లేక శక్తి చెప్పే పొజిషన్లో లేదని అర్థం చేసుకుని ఏం జరిగిందో తెలియక ముందుకు ముందుగా రుద్రకి ఇన్ఫర్మేషన్ మెసేజ్ ద్వారా పాస్ చేసి శక్తిని తీసుకొని ఇంటికి చేరుతూనే తను హాఫ్ డే లీవ్ తీసుకున్నాడు. ఇష్వాన్ ఇంటికి వచ్చేసరికి రుద్ర ఇంట్లోనే ఉన్నాడు. అది కూడా శక్తి కోసం. శక్తి లోపలికి రావటమే కంగారుగా శక్తి దగ్గరికి వెళ్ళి, ఎన్నిసార్లు కాల్ చేయాలి, కాల్ లిఫ్ట్ చేయాలని కూడా తెలియదా, నువ్వు ఇలా నాకు చెప్పా పెట్టకుండా వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నేనెంత భయపడతానో తెలియదా? నాతో ఆటలుగా ఉందా నీకు? ఏంటి శక్తి ఇది? ఇంకా చిన్నపిల్లల చేష్టలు మానవా నువ్వు అని అరుస్తూ ఉంటే శక్తి ఏం మాట్లాడకుండా శూన్యంలోకి చూస్తూ ఉంది. అన్నయ్య ఆగు, అసలేం జరిగిందో తెలియకుండా ఎందుకు తన మీద అరవటం చెప్పు. తను ఎంతలా ఏడ్చిందో తెలుసా? ఏదో జరిగిందనిపిస్తుంది అన్నయ్య, అడిగి తెలుసుకో, అంతేకాని ఇలా అరవకు అని చెప్పటంతో రుద్ర కంగారు పడిపోయి శక్తి అంటూ తన భుజాలు పట్టుకొని తన వైపు తిప్పుకొని, ఏం జరిగింది శక్తి? నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా? నాతో చెప్పరా, నేను చూసుకుంటాను. ఎందుకు ఏడ్చావు అని అడుగుతుంటే శక్తి సమాధానం చెప్పకుండా రుద్ర చేతులను పక్కకి తప్పించి తన రూమ్కి వెళ్ళిపోయింది. వెనకే అయోమయంగా రుద్ర కూడా వెళ్తూ, టెన్షన్ పడద్దు, నేను చూసుకుంటాను అని టెన్షన్తో వెనకే రాబోతున్న పెద్దవాళ్ళకి చెప్పి రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి బెడ్ మీద పడి వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్న శక్తిని చూసి కంగారు పడిపోయి శక్తి అంటూ తన పక్కన కూర్చొని బలవంతంగా శక్తిని దగ్గరికి తీసుకొని తల నిమురుతూ, ఏమైంది శక్తి? ఎందుకురా ఇంతలా ఏడుస్తున్నావు? నాతో చెప్పొచ్చు కదా, ఏమైనా ఉంటే నేను చూసుకుంటాను, ప్లీజ్ రా, నువ్వు మాత్రం ఇలా ఏడవకు, నిన్ను నేనేమైనా అన్నానా అని అని ఉంటే సారీ, ఇంకెప్పుడు నిన్నే ఏమీ అనను, ఏడవకు శక్తి అంటూ తనని ఓదార్చటానికి ప్రయత్నిస్తూ ఉంటే శక్తి ఏడుపు అంతకంతకు పెరుగుతూనే ఉంది. శక్తిని ఓదార్చటానికి రుద్రకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అలా ఎంతసేపు ఏడ్చిందో తెలియదు కానీ ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయిన శక్తి అలానే రుద్ర కౌగిలిలో స్ట్రెస్ వల్ల నిద్రపోయింది. దాదాపు ఇరవై నిమిషాల తర్వాత శక్తి నోటి నుంచి ఏడుపు వినిపించకపోవటంతో శక్తి అంటూ కంగారుగా తన వైపు చూసిన రుద్ర శక్తి నిద్రపోతూ ఉండటం చూసి ఏం జరుగుతుంది అనుకుంటూ శక్తిని నిదానంగా జాగ్రత్తగా పక్కన పడుకోబెట్టి ఇంకా నొసలు ముడిపడి ఉండటం గమనించి, ఇంతలా ఎందుకు ఏడుస్తున్నావే? నాకు తెలియకుండా ఏమైనా జరిగిందా? ఎవరైనా నిన్నేమైనా అన్నారా? లేదా ఇంకేమైనా ప్రాబ్లం వచ్చిందా? నాకు చెప్పుకోలేనంత ప్రాబ్లమా అని అయోమయంగా అనుకుంటూ ఉండగానే శక్తి ఫోన్ రింగ్ అయ్యింది. వచ్చేటప్పుడు శక్తి హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకురావటంతో అందులో ఫోన్ కట్ చేయాలనుకున్న రుద్ర అది డాక్టర్ నుంచి కావటంతో డాక్టర్ ఏంటి అని అనుమానంగా అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే అటువైపు hello Shakti, sorry sorry Shakti, నీలో నీతో అలా రూడ్గా బిహేవ్ చేయకుండా ఉండాల్సింది, కానీ నువ్వు అన్నిసార్లు టెస్ట్ చేయించుకున్న ఒకే రిజల్ట్ వస్తుంది అంటే అది నిజమనే కదా అర్థం. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఏడుస్తూ వెళ్ళావని చెప్పారు సెక్యూరిటీ. పైగా ఇప్పుడే సోషల్ మీడియాలో నువ్వు ఏడుస్తున్న వీడియో చూశాను. సారీ, నా మాటల వల్ల నువ్వు బాధపడుంటే. నేను చెప్పిందంతా స్పోర్టివ్గా తీసుకో. ఇటువంటివన్నీ ఎంతమంది ఆడపిల్లలకి జరగటం లేదు. ఇక ఈ విషయం గురించి వదిలేసే. ముందు నీ ఫ్యామిలీలో ఎవరితోనైనా నీ విషయం గురించి చెప్పు. ఇది చిన్నది కాదు, అలా అని పెద్దది కూడా కాదు అని అంటుంటే రుద్ర నొసలు ముడేసి అనుమానంగా, hello, I am Ishan, husband of Shakti. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో నాతో చెప్తారా? శక్తి చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది, ఎందుకు అలా ఉందో తెలియటం లేదు. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే శక్తికి ఏదో ప్రాబ్లం ఉందని అర్థమైంది. అది మీరు చెప్తే సాల్వ్ చేసుకోవటానికి ట్రై చేస్తాం అని అంటే ఆవిడ ముందు తటపటాయించి రుద్ర బలవంతం చేయటంతో ఫ్యూచర్లో మీ దగ్గర దాచలేం కాబట్టి చెప్తున్నాను అంటూ శక్తి పొజిషన్ అంతా చెప్పి, ఇప్పటికి మూడుసార్లు టెస్ట్ చేయించుకున్నా మూడుసార్లు నెగిటివ్ వచ్చింది. అదే చెప్తే తను తట్టుకోలేకపోయింది, ఏడుస్తూ వెళ్ళిపోయింది. సోషల్ మీడియాలోనేమో వీడియో ఏడుస్తూ ఉండేసరికి నా వల్ల బాధపడుతుందేమోనని భయపడి ఫోన్ చేశాను. I'm sorry అని అంది. Thank you for listening and please like, share, comment and subscribe.